నరరూప రాక్షసుడు.
ఏరా సీను, కారు ఎవరికి అనుమానం రాకుండా బ్యాంక్ దగ్గరికి తీసుకెళ్ళావా?
ఎవ్వరికి అనుమానం రాకుండా గాలిలో తీసుకెళ్ళిపోయినన్నా.
బ్యాంకుని బాంబులతో పేల్చావా సూర్య?
పోలీస్ కుక్కలకు కూడా అనుమానం రాకుండా కాల్చి చంపానన్నా.
నీకు అప్పగించిన పని నువ్వెలా చేసావురా?
యాభై లక్షల రూపాయలు మన సొంతం చేసుకున్నాను. కానీ
కానీ
కానీ కానీ
ఏం జరిగిందిరా చెప్పు.
ఆ క్యాష్ బాక్స్ తీసుకొని మనం వెళ్తుంటే ఆ జర్నలిస్ట్ సూర్య గాడు మనకు తెలియకుండా ఫోటోలు తీశాడన్నా.
ఫోటో తీశాడా? వాడు ఫోటో తీస్తుంటే మీరు ఫోటోకి పోజులిచ్చారా?
వాడి కాళ్ళు కట్టి నడి బజారులో వాడిని కారుతో తొక్కిద్దాం అనుకున్నామన్నా.
తొక్కించడం కాదురా, నొచ్చు నొచ్చుగా చేసి రావాలి.
పిడికెలలో మట్టిలా వాడు తప్పించుకు పారిపోయాడన్నా.
వాడు తప్పించిపోక నన్ను పట్టుకోండని మీ ముందుకొస్తారా చోట దత్తమల్లారా? ఎంతమంది రా మీరు?
ముగ్గురమన్నా. ముగ్గురన్నా.
మీరు ముగ్గురు, మరి వాడు ఎంతమంది రా?
ఒక్కడేనన్నా.
ఒక్కడు ఒక్కడు. ఏ సిగ్గుగా లేదురా చెప్పడానికి? వాడు ఒక్కడు, మీరు ముగ్గురు. నా పరువు తీశారు కదరా.
వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి వాడి మాంసాన్ని మటన్ మార్కెట్ లో కిలో లెక్క నమ్మేస్తానన్నా. మిస్ అంతే.
వాడి ఆచూకీ నాకు తెలియాలి, వాడు ఎక్కడుంటాడో నాకు తెలియాలి.
వాడు ఎక్కడుంటాడో నాకు బాగా తెలుసన్నా. రేపే వాడిని చంపి వాడి రక్తాన్ని విస్కీలో కలుపుకొని తాగుతాం.
అదిరా అదిరా మనం అంటే, అదిరా మనం అంటే. అయితే వాడి అడ్రస్ తెలుసుకుని తక్షణమే వెళ్ళాలి. సూర్యం, ఎవరితో పెట్టుకున్నావో తెలుసా? నేను వస్తున్నానంటే సర్వ ప్రజానికం భయాందులతో పరుగులు తీస్తారు. నేను వస్తున్నానంటే పోలీసులు సైతం సలాము కొట్టి సైడ్ అయిపోతారు. అలాంటి అలాంటి ఈ పరశురాం పరువు తీశారు కదరా.
పొరపాటయిందన్నా, మన్నించు. ఇరవై నాలుగు గంటల్లో వాడి శవాన్ని తెచ్చి నీ కాళ్ళ ముందు ఉంచుతా.
మీ మత్తు దించుతా. వాణ్ణి మట్టి పరికించడం కాకుండా మన్నించమనే ధైర్యం మీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఒక్క ఛాన్స్ అన్నా, రేపే వాడిని ముందు కాళ్ళ ముందు నిలబెడతాం. మా తడాకా
అదిరా అదిరా, ఈ పరశురాం కుర్రలంటే ఆ మాత్రం ఊపు ఉండాలి. నేను తలుచుకుంటే ఆ సూర్యగాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాను. ఈ రోజే ఈ రోజే నేనే స్వయంగా వెళ్ళి వాడి అంతు చూస్తేనే గాని నా రగులుతున్న నా వేదన తీరదు. ఈ రోజే వాడిని తుదుముట్టించే ఆఖరి రోజు.
మందుగుండు సామాగ్రి సిద్ధం చేయమంటారన్నా?
రాస్కెల్, ఆఫ్టర్ ఆల్ ఒక జర్నలిస్ట్ గాని చంపడానికి మందుగుండు బాంబులు ఎందుకురా? మానవుడు తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. నేను దానవుణ్ణి, నేను తలుచుకుంటే సకల జీవరాశులు భయభ్రాంతులతో అల్లాడిపోతాయిరా. అలాంటిది ఆఫ్టర్ ఆఫ్టర్ ఒక బచ్చాగాన్ని చంపడానికి బాంబులు మందుగుండు ఎందుకురా? రేపే వాడిని తుది ముట్టిస్తాను. ఆ ఏర్పాట్లు చూడండి. ఆ మంత్రి ధర్మరాజు బాంబులు కావాలన్నాడు. ముందు ఆ ఏర్పాట్లు చూడండి.
అలాగే అన్నా.
వెళ్ళే ముందు వాడి అడ్రస్ ఇవ్వి ఇచ్చి వెళ్ళండి. సరే అన్నా. సూర్యం, రక్త పింజరతో పెట్టుకున్నావు, నీ రక్తం పీల్చి నిప్పు చేస్తానురా. నా గురించి తెలిసిన ఏ ఒక్కడు కూడా ఈ భూమి మీద ఈ భూమి మీద బతకడానికి వీల్లేదు. మన స్థావరంలో ఈ రోజు విందు ఏర్పాటు చేశాను, అది ఆగ ఆరగించి వెళ్ళండి రా.
అన్నా, ఇదిగో ఆడ అడ్రస్, విజిటింగ్ కార్డు.
వస్తున్నా వస్తున్నారా. రంగేలే రంగేలే, కమాన్. ఈ రోజు నా మిత్రులు నా తమ్ముల్ని నీ ఆనందంతో పరంగులింపు చెయ్యి. నీ అందాలతో మా కుటుంబాన్ని ఆనందింపజేయి చిలక.